Crochet చేయడానికి కావాల్సిన చాలా ఇంపార్టెంట్ టూల్స్లో crochet hook ఒకటి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హుక్స్ ఉన్నాయి. వీటిని డిఫరెంట్ సైజెస్ అంటారు. ఎలా అంటే వీటి సైజెస్ ఇలా మిల్లీమీటర్స్లో నోట్ చేసి ఉంటాయి. ఇది టూ మిల్లీమీటర్ crochet hook, ఇది two point five, three, three point five, ఇది కూడా three point five, four, four point five, five, six millimeters. ఈ crochet hook సైజెస్ ఎందుకు అంటే మనం ఎప్పుడు యార్న్ ఒకటే థిక్నెస్లో వాడము. యార్న్ కూడా డిఫరెంట్ థిక్నెసెస్లో ఉంటాయి. యార్న్ కూడా డిఫరెంట్ వెయిట్స్లో ఉంటాయి. ఎలా అయితే హుక్ సైజెస్లో ఉన్నాయో యార్న్ వెయిట్స్లో ఉంటాయి. సో ఇది వెయిట్ త్రీ యార్న్. దీనికి ఏ టైప్స్ ఆఫ్ హుక్స్ ఇంకా ఏ types of knitting needles use చేయొచ్చో ఇక్కడ లేబుల్ మీద రాసి ఉంటుంది. ఈ యార్న్ ఏంటంటే డీకే యార్న్. సో ఈ థిక్నెస్ ఎలా అంటే బేసిక్ ప్రాజెక్ట్స్ చేసేయచ్చు ఈ యార్న్తో. డైలీ నిట్టింగ్ యార్న్ అంటారు. ఈ సైజ్ ఇక్కడ మెన్షన్ చేశారు కదా four point five millimeter hook అని. ఈ four point five millimeter hook అనేది యుఎస్ కన్వెన్షన్లో, అంటే యుఎస్లో వాళ్ళు ఆ కన్వెన్షన్ ఫాలో అవుతారు. ఇది యూకే కన్వెన్షన్లో సైజ్ సెవెన్. సో యుఎస్ కన్వెన్షన్లో four point five mm crochet హుక్ని ఐడియల్గా ఈ టైప్ ఆఫ్ యాన్కి యూజ్ చేయొచ్చు అని. నేను స్టార్టింగ్లో బిగినర్గా ఉన్నప్పుడు కొన్న హుక్స్ ఇవి, ఈ నాలుగు. ఎలా అంటే ఫస్ట్లో బాగా వాడి వాడి కేర్ తీసుకోకపోవడం వల్ల ఇలా అయిపోయింది. ఆబ్వియస్లీ కేర్ తీసుకోవాలని కాదు, కానీ ఇవి కూడా కొంచెం డ్యూరబిలిటీ ఉండాలి కదా. కానీ ఎప్పటికీ గుర్తుండిపోతాయి నేను కొన్న ఫస్ట్ హుక్స్ అనేవి. వీటికి హ్యాండిల్ ఉంది. సో హుక్స్కి కూడా ఎలా ఎలా డిఫరెంట్ టైప్స్లో ఉంటాయో చెప్తాను. Crochet హుక్స్ బేసిక్లీ అల్యూమినియంతో చేస్తారు. వీటికి ఆక్సిడైజింగ్ చేసి ఇలా కోటింగ్ వేస్తారు, ఎందుకంటే ఈజీగా స్లిప్ అవుతుందని యార్న్. మనం స్టిచెస్ చేసేటప్పుడు బేసిక్లీ యార్న్ని లాగుతాము, హుక్ని పెడతాము, మళ్ళీ లాగుతాం కాబట్టి ఇక్కడ ఫ్రిక్షన్ ఉండకూడదు. ఈజీగా యార్న్ని లాగగలగాలి. సో స్లిప్ అవ్వడానికి ఇలాగా ఈ కోటింగ్ వేస్తారనమాట. మనం ఇంకా వేరే హుక్స్ని చూస్తే ఈ హుక్ అయితే బేసిక్ అల్యూమినియమే, మొత్తం కోటింగ్ వేసి ఉంది. ఇంకా సైజ్ చూసారు కదా, సైజ్ ఇక్కడ రాసుంది. ఈ హుక్స్కి అయితే ప్లాస్టిక్ హ్యాండిల్ మీదే రాస్తారు. అది కొన్నాళ్ళైతే ఇలా చెరిగిపోతుంది, ఉండదు. నాకంటే సైజెస్ గుర్తున్నాయి కాబట్టి ఏ సైజో తెలుస్తుంది. బట్ మీకు ప్రాజెక్ట్ బట్టి యూజ్ చేస్తారు కాబట్టి ఏ సైజ్ అయినా చూసి చూస్ చేసుకోవచ్చు. ఇంకా ఈ హ్యాండిల్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఈ హుక్‌ని నేను మ్యాజిక్ నీడిల్స్‌లోనే కొన్నా. ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా ఇదివరకు వీడియోలో. సో అలా. ఇంకా నాకు చాలా ఇష్టమైన హుక్స్ ఇవి. వీటి మీద కూడా సైజ్ రాసి ఉంటుంది, ఎంత ఎంఎం క్రోషే హుక్కో. నా ఫేవరెట్ సైజ్ హుక్ ఏంటంటే త్రీ పాయింట్ ఫైవ్ ఈ టైప్ ఆఫ్ హుక్లో, ఇంకా టూ పాయింట్ ఫైవ్ ఈ టైప్ ఆఫ్ హుక్లో. ఇంకా ఇలాంటి హుక్స్ అయితే నేను పెద్ద సైజెసే ఇష్టపడతాను, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటాయి. ఇంకా షెనిల్ యార్న్తో బాగా యూస్ చేయొచ్చు అని. ఈ హుక్స్లో అయితే నాకు four point five mm crochet చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇంకా మీరు ఒక బిగినర్ అయి ఉంటే నేను మీకు రికమెండ్ చేసే సైజ్ కూడా four point five mm crochet హుక్కే. మీరు కొనుక్కోగలిగితే ఫోర్ పాయింట్ ఫైవ్, ఫోర్ ఇంకా ఫైవ్ కూడా కొనుక్కోండి. ఎందుకంటే మీరు ఏ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్ చేసినా స్టిచెస్ని కంఫర్టబుల్గా చేసుకోగలరు బిగినర్ కాబట్టి. మీకు స్టిచెస్ టఫ్గా టైట్గా రాకూడదు కాబట్టి, కొంచెం గ్యాప్ రావాలి కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకోండి. సో బేసిక్గా అయితే అసలు స్టిచెస్ ఎలా చేయాలో నేర్చుకోవాలి కాబట్టి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి గోల్ పెట్టేసుకోకుండా ఫస్ట్ స్టిచెస్ బాగా నేర్చుకోండి. నేను ఇచ్చే చిన్న సజెషన్ అది. ఇంకా హ్యాపీ క్రోషయింగ్! నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.